తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో చెయ్యాలని ఆశిస్తారు. అందనంత గొప్పవారిగా తల్లిదండ్రులు చూపిస్తారు, ఎనలేని ప్రేమను ఇలలో చెయ్యాలని ఆశిస్తారు. అందనంత గొప్పవారిగా నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా. నీ దయ లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా? నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉన్నావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. ప్రతి క్రైస్తవుడు తీసుకోవలసిన కీలకమైనటువంటి నిర్ణయాలు మన అనుదిన జీవితంలో గైకొందాము. నెంబర్ వన్, పరిశుద్ధాత్మతో అనుక్షణము నడిపించబడేటట్లుగా దేవుణ్ణి అడుగుదాము. నెంబర్ టూ, ప్రతిరోజు దేవుణ్ణి స్తుతిద్దాము. నెంబర్ త్రీ, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. నెంబర్ ఫోర్, ప్రతిరోజు రెండు నుండి మూడు గంటలు ప్రార్థన చేయాలి అనే నిర్ణయాన్ని తీసుకుందాం. నెంబర్ ఫైవ్, దేవుని యొక్క వాగ్దానము కంటే దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలో నేర్చుకుందాము. నెంబర్ సిక్స్, దేవునికి ఇవ్వవలసినటువంటి సమయాన్ని, దేవునికి ఇవ్వవలసినటువంటి ధనమును దేవునికి ఇవ్వడం నేర్చుకుందాం. నెంబర్ సెవెన్, ప్రతిరోజు ముప్పై నిమిషాల నుండి గంట వరకు బైబిల్ని చదువుదాము. ప్రతి క్రైస్తవుడు తీసుకోవాల్సినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాల్లో ఎనిమిదవ విషయము, సమయానికి చర్చికి వెళ్దాము. నా జీవితంలో ఇక ఎప్పటికీ ఈ సమస్య తీరదు, ఎప్పటికీ నా జీవితంలో విజయం దొరకదు, ఇది నాకు అసాధ్యము అని అనుకుంటున్నావా? ఎదురు చూసి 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 నాకు ఓపిక నశించింది అని కృంగిపోతున్నావా? అయితే నీకు ఒక శుభవార్త.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదునో తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం.
ఇదిగో నీవు నమ్ముకున్నటువంటి దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, నీ జీవితంలో అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు. అయితే ఈ మాట దేవుడు నీతో తెలియపరుస్తూ ఉండగా నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నీ జీవితంలో అసాధ్యమైనటువంటి కార్యాలన్నీ కూడా సాధ్యంగా మార్చబడునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని మనము గైకొని ఆయన యొక్క నీతి న్యాయముల ప్రకారము మనము జీవించినట్లయితే మన జీవితంలో అసాధ్యము అనుకున్నటువంటి కార్యములను దేవుడు సుసాధ్యము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆమెన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.